హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో స్పెషల్ వచ్చేసి పండగ స్పెషల్ అనమాట. ముగ్గులు వేసుకుంటూ ఉంటాం పండగలు అనగానే. అలాంటి ముగ్గులు వేసుకునేటప్పుడు మనకి ఈజీగా త్వరగా ముగ్గు కంప్లీట్ అయ్యేటట్టు నేను ఒక కిట్ని అయితే చూపిస్తాను. ఈ కిట్ని మనం ఇంట్లోనే ఈజీగా వేస్ట్ మెటీరియల్తో చేసుకోవచ్చు అనమాట. సో అది ఎలాంటిది ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనం ఒక అట్టముక్కని తీసుకోవాలి. ఆ అట్టముక్కని మనకు నచ్చిన షేప్స్ కట్ చేసుకోవచ్చు. ఇలా నేను ఆకు షేప్లో ఒకటి కట్ చేస్తున్నాను అనమాట. సో మీకు ఎలాంటి షేపులతో ముగ్గు వేయాలనుకుంటున్నారో మీకు ఆల్రెడీ ముందుగానే ప్లాన్లో ఉంటారు కదా, ఆ షేప్స్ అన్నీ కూడా మనం ఇలా గీసుకుంటే తొందరగా అయిపోతుందన్నమాట. మనం ముగ్గులు అనగానే రంగురంగుల పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకు అంతంత ప్లేస్ కూడా ఉండట్లేదు. సో అలా లేనప్పుడు మనం చిన్న చిన్న వరండాల్లో ఏరియాల్లో వేసుకుంటూ ఉంటాము, అపార్ట్మెంట్లో వేసుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ కిట్ అనమాట. సో ఈ విధంగా మనం షేప్స్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పైన ఈ విధంగా చిన్న చిన్న స్టిక్స్ అనేవి అతికించుకోవాలి. ఇవి ఎందుకంటే పట్టుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. మనం ముగ్గు వేసేటప్పుడు సైడ్ నుంచి తీయడానికి వీలవ్వదు, ఎందుకంటే మనం చుట్టూ బోర్డర్లు పెట్టుకున్న తర్వాత అది ఇంత కదిలిపోతుంది. అలా కదిలిపోకుండా ఈ విధంగా పైన పట్టుకోవడానికి ఏర్పాటు చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఈ లీఫ్ షేపు, ఇంకా ట్రయాంగిల్ షేపు, ఇంకా స్క్వేర్ షేపు ఇవన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా సర్కిల్ షేప్ కావాలంటే మనకి ఈ విధంగా బ్యాంగిల్స్ని వాడుకోవచ్చు. బ్యాంగిల్స్తో చిన్న బ్యాంగిల్స్ ఉంటేనేమో చిన్న సర్కిల్స్ యూజ్ చేసుకోవచ్చు, పెద్ద బ్యాంగిల్స్తో పెద్ద సర్కిల్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా హార్ట్ షేప్ అనేది మనకి కొంచెం లోతుగా కట్ చేసుకుంటే దీపం పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది, అంటే దీపాల్లాగా కూడా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇంకా మనకి ఎలాంటి షేప్స్ కావాలో మనకి ఆటోమేటిక్గా తెలుస్తుంది కాబట్టి అవన్నీ కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కట్ చేసుకోలేని వాళ్ళు ఈ విధంగా లీవ్స్ దొరుకుతూ ఉంటాయి, ఇలాంటి ఆకులు తెచ్చుకొని కూడా పెట్టుకోవచ్చు. కానీ ఆకుల కంటే ఇలా కట్ చేసుకుంటే మనకి కొంచెం టైం అనేది వేస్ట్ అయినా కానీ మనం ముగ్గు వేసుకునేటప్పుడు చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు నచ్చిన షేప్లన్నీ కట్ చేసుకోవచ్చు. నేను ఈ డ్రాప్ షేప్ను కూడా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం దీపం అనేది పెట్టుకుంటాం కదా, ఆ దీపం మీదకి పైన డ్రాప్ అనేది ఖచ్చితంగా కావాలి. సో ఇది మంచి డిజైన్గా యూజ్ అవుతుంది, ఇంకా దీపం పెట్టుకున్నప్పుడు కూడా యూజ్ అవుతుంది. ఈ విధంగా నేను ఒక 4 షేపులు నా ముగ్గుకు అవసరం. సో నేను ఈ 4 షేపుల్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇలాగా ఫెవికాల్ బాటిల్స్ అయిపోయినాయి ఉంటాయి. పిల్లలు ఉన్న ఇళ్ళలో ఖచ్చితంగా ఫెవికాల్ బాటిల్ పక్కా ఉంటుంది. అలాంటి ఫెవికాల్ బాటిల్ని అయిపోయిన దాన్ని తీసుకున్నాను. ఇలా తీసుకొని సూదితో చిన్న బాటిల్ కదా, దీన్ని కొంచెం హోల్ అనేది కొంచెం ఎక్స్టెన్షన్ చేస్తున్నాను. కొంచెం మంట మీద సెగ చూపించి దాన్ని హోల్లో పెట్టేసేసి మనం కదిలిస్తే హోల్ అనేది పెద్దగా అయిపోతుంది. ఈ చిన్న బాటిల్తో మనకి కొంచెం చిన్న చిన్న డ్రాప్స్ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది, ఇంకా సన్న లైన్స్ గీసుకోవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనకి వేస్ట్గా ఇలాగా బిర్యానీస్ డబ్బాలు ఉంటాయి కదా, వాటి మూతలు కానీ, లేదా ప్లాస్టిక్ మూత ఏదైనా కావచ్చు, లేదా విమ్ము పైన వస్తూ ఉంటాయి వాటి మూతలు కానీ, ఇలాగ మూత తీసుకోవాలి. అలాంటి మూతను తీసుకొని పైన మనం ఈ విధంగా డిజైన్ని డ్రా చేసుకోవాలి. నేను స్వస్తిక్ డ్రా చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చిన డిజైన్ని మొబైల్లో ఉంటూ ఉంటాయి. ఆ మొబైల్లో మనం చూసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు మంట పెట్టుకొని మంటతో చాకుతో వేడి చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇది చాలా బెస్ట్ టెక్నిక్ అనమాట. చాలా ఈజీగా కూడా ముగ్గు అనేది కంప్లీట్ అవుతుంది. మంచి మంచి డిజైన్స్ గీసుకుంటే ఇంకా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. కానీ నేను వేసే ముగ్గుకి నాకు ఈ స్వస్తిక్ అవసరం అని చెప్పేసి నేను స్వస్తిక్ని డ్రా చేసుకున్నాను. ఈ విధంగా కాల్చిన తర్వాత మొత్తాన్ని తీసేసుకోవాలి. మనకి ఈ విధంగా స్వస్తిక్ వచ్చింది కదా, ఇది కూడా మనకి యూజ్ అవుతూ ఉంటుంది, అది కూడా వేస్ట్ అవ్వదనమాట. సో నాకు ఫైనల్గా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇలాంటి మూతల మీద మనం రకరకాల డిజైన్లు వేసుకొని తయారు చేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఈ విధంగా చిన్న చిన్న డబ్బాలు ఉంటూ ఉంటాయి. మన ఇంట్లో చిన్న చిన్న మందులు తెచ్చుకున్నప్పుడు కానీ ఎలాంటి మూతలైనా కానీ ఉంటూ ఉంటాయి. అలాంటి చిన్న చిన్న డబ్బాలను తీసుకొని ఈ విధంగా నెట్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. నెట్ క్లాత్ని తీసుకొని పైన ఈ విధంగా బ్యాండేజ్ వేసుకుంటే మనకి ఇంకొక చిన్న కిట్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత ఇలాగ బాటిల్ మూతలు ఉంటూ ఉంటాయి కదా, బాటిల్ మూతకి మనం దబ్బలం కానీ సూదిని కానీ లైట్గా వేడి చేసుకోవాలి. సూదిని దబ్బలాన్ని కాదండి, మూతని వేడి చేసుకోవాలి. మూతని సెగని వేడి చేసుకొని అలాగ దబ్బలంతో చిన్నగా గుచ్చుతుంటే అలాగ పైన కోపుగా రెడీ అయిపోతుంది. ఇలాగా కూడా బాటిల్స్ని ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ జల్లెడ కూడా ఉపయోగపడుతుంది. ఇంకా టీ జాలీ కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా దీపాలు ఉంటే కూడా మనకి చిన్న చిన్న షేప్స్లో ఉంటాయి కదా, ఇవి కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనం ఈ విధంగా మందు బాటిల్స్ ఉంటాయి కదా, పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి దగ్గు మందు, జ్వరం మందు ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం. అలాంటి మందు డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలని ఈ విధంగా కట్ చేసుకొని పైన నుంచి మనం ముగ్గు వేసుకోవాలి. కింద అనేది నేను ఒక 6 హోల్స్ అయితే వేసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎన్ని హోల్స్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఇది 2 రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పేసి అలాగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ టూల్స్ అన్ని ఎలా ఉపయోగపడతాయి చూపిస్తాను. కొన్ని రంగులు అయితే తీసుకున్నాను, ఇంకా వరిపిండిని తీసుకున్నాను. నా దగ్గర ముగ్గు లేదనమాట. ఈ విధంగా జాలీని ఉపయోగించాను. పైన ఈ విధంగా స్వస్తికను పెట్టేసి ఈ విధంగా డ్రా చేశాను. చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో. నెక్స్ట్ చిన్న చిన్న డ్రాప్సే పడతాయని చెప్పాను కదా, ఈ చిన్నదాంతో ఈ విధంగా చిన్న చిన్న డ్రాప్స్ని అయితే డ్రా చేసుకోవచ్చు. ఇంకా ఇంకొకటి చూపించడం మర్చిపోయాను. ఈ విధంగా బాటిల్స్ని తీసుకోవాలి. ఏదైనా ఖాళీ చిన్న బాటిల్ని తీసుకొని మనకు నచ్చిన ఎన్ని లైన్స్ కావాలనుకుంటే అన్ని లైన్స్ని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఇంకొక టెక్నిక్ ఏంటంటే, మనం ముగ్గులు వేసుకునేటప్పుడు పక్కకు పడకుండా సింపుల్గా అవ్వడానికి పేపర్ని ఇలాగ కోన్ షేప్లో మడుచుకొని దాంట్లో ముగ్గు అనేది వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చూడండి, ఈ బాటిల్తో మనం ఇలాగ 4 లైన్స్ని అయితే డ్రా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వరిపిండిని తీసుకోవాలి. ఈ వరిపిండిలో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ బాగా చిక్కగా కొంచెం పల్చగా ఉండేలాగా చూసుకొని చిక్కటి పల్చటి మధ్యలో చూసుకోవాలి. సో దాన్ని బాటిల్లో వేసుకొని ఈ విధంగా ముగ్గు పెట్టుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. ముగ్గు రాని వాళ్ళకి ఇది ఒక చాలా బెస్ట్ ఆప్షన్. డ్రై అయ్యాక చాలా బాగుంటుంది. ఇంకా మనం ఎక్కడైనా ప్లేసెస్లో ముగ్గు చెరిగిపోతుంది అనే భయం ఉంటుంది కదా, వాళ్ళకి అదొక బెస్ట్ టెక్నిక్ అనమాట. చూడండి, నేను తయారు చేసుకున్న అన్నిటిని కూడా ఈ విధంగా ఉపయోగిస్తున్నాను. మరి మీకు కూడా ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరి మీరు కూడా ఇలాగా కిట్ని ఇంట్లోనే చేసుకొని హ్యాపీగా మనీ సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆన్లైన్లో కొనుక్కోవాలన్నా వీటి కాస్ట్ వచ్చేసి 300-400లో ఉందన్నమాట. సో కిట్ మొత్తం 300-400 పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదు కదా. ఈ విధంగా మనం ఒక అరగంట గంట శ్రమిస్తే ఇంట్లో మనం ఈజీగా కిట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా సింపుల్గా అయితే ముగ్గు అయితే డ్రా చేశాను. ఇలాగా ముగ్గుని ఇప్పుడు నేను కింద ఇక్కడ మధ్యలో వేసుకున్న ముగ్గు చుట్టూ ఆ పైన నేను షేప్స్ వేసాను కదా, అలాగా చుట్టూ వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నాకు అంత టైం లేదని చెప్పేసి నేను ఒక సైడ్ మాత్రమే వేసేసాను. మొత్తం కూడా ఈ విధంగా ముగ్గు ఆ రంగులతో కంప్లీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను పండగ రోజు అయితే వేసి చూపిస్తాను. సో అది కూడా నేను ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా గాజుతో ఈ విధంగా సర్కిల్స్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. సో గాజు కూడా మనకు ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఇక మందు సీసా, మందు డబ్బాకి నేను పెద్ద పెద్ద హోల్స్ చేశాను కదా, అది ఈ విధంగా ఎక్కువ జాలీగా పడటానికి ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఎక్కువగా స్ప్రెడ్ చేసుకోవాలంటే కలరు ఇది, లేదా కొంచెం స్ప్రెడ్ చేయాలంటేనేమో ఈ జాలీని ఉపయోగించుకోవచ్చు. మనకి జల్లెడ కంటే కూడా ఆ మందు సీసా అది చాలా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఈ విధంగా కలర్ వేసుకున్న తర్వాత మనం పైన చేతులతో కూడా ఈ విధంగా డిజైన్ వేసుకోవచ్చు. మందిర్ల దగ్గర, చిన్న చిన్న తులసి మొక్కల దగ్గర ఈ విధంగా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్పూన్తో మన దగ్గర ఉన్న స్పూన్స్, ఫోర్క్ కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఫ్లవర్ అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇంకా ఫోర్క్తో ఈ విధంగా గీతల ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఫోర్క్తో ఇంకో ఉపయోగం ఏంటంటే మనం సన్న సన్న లైన్స్ గీసుకోవాలన్నా, లేదా ముగ్గు వేసుకున్న తర్వాత సన్నగా ఏదన్నా డ్రా చేసుకోవాలన్నా కానీ చాలా యూజ్ అవుతుంది ఫోర్క్ అనేది. సో మరి వీడియో నచ్చిందా? మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి మీరైతే ఎలాంటి ట్రిక్స్ని వాడతారో కామెంట్లో చెప్పేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.